Hello everyone, welcome back to my channel LikkiSpace. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం ప్రిపేర్ చేసేది కిడ్స్ నుండి ఎల్డర్స్ వరకు అందరికీ favourite cheese burst chicken cutlets అనమాట. సో బయట క్రిస్పీ, లోపల ఫుల్ చీజీ అండ్ జ్యూసీ చికెన్తో చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఇంట్లో ట్రై చేయొచ్చు. సో లేట్ ఎందుకు, let's get started. So నేనైతే ఇక్కడ చికెన్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. సో మనం మంచిగా కడిగేసి ఇలా మిన్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఫస్ట్ అయితే మనకి కావాల్సిన వెజ్జెస్ అన్నీ కూడా మనము ఫుల్గా ఫైనలీ చాప్ చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద ముక్కలు ఉంటే మనకి కట్లెట్స్ అన్నీ కూడా బ్రేక్ అయిపోతాయి అన్నమాట. సో ఆ ఛాన్స్ లేకుండా మనం చాలా ఫైన్లీ చాప్ చేసుకొని ఇలా అన్నీ పెట్టుకోండి. ఇక్కడైతే వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయలు, నేను కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఇలా అన్నీ మిన్స్ కటింగ్ చేసుకొని ఒక్కసారిగా వేసేసుకోండి. అండ్ తర్వాత అందులోనే మనము ఇప్పుడు మొత్తం మసాలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకుంటాము. ఒక టీ స్పూన్ అందులో కొరియాండర్ పౌడర్, అలాగే జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని, అలాగే వన్ టీ స్పూన్ దాకా నేను చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే one tablespoon garam masala powder. So మనకి మంచి బైండింగ్ కోసం ఇందులోనే నేను ఒక టూ టేబుల్ స్పూన్ దాకా బ్రెడ్ క్రమ్స్ వేసుకుంటున్నాను. అలాగే మనకి టేస్ట్కి తగ్గట్టు కొంచెం లెమన్ యాడ్ చేసుకోండి. అండ్ మనకి ఫుల్ బైండింగ్ కోసం ఇప్పుడైతే వన్ ఎగ్ యాడ్ చేసేసాను. ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టు మీరు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. సో మనకి at least half an hour వరకు ఇది మ్యారినేట్ అవ్వాలి. ఈలోపు మనం ఆయిల్ హీటప్ చేసుకుందాము. సో ఇక్కడ నేను ఆయిల్ చాలా తక్కువ మాత్రమే వాడుతున్నాను. కట్లెట్స్ కాబట్టి డీప్ ఫ్రై కాకుండా జస్ట్ షాలో ఫ్రై అనమాట. సో ఇది కొంచెం హెల్తీ వెర్షన్ అనే చెప్పచ్చు. సో ఇప్పుడు మనది మ్యారినేట్ అయిన హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు ప్యాటీస్ కట్లెట్స్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. సో ఈజీగా మనకి స్టిక్ అవ్వకుండా చేతికి ఇలా ఆయిల్ అది అప్లై చేసుకొని సో కొంచెం కొంచెంగా ఒక లేయర్ తీసుకోండి. సో దాన్ని కొంచెం మనం ఇలా ఒత్తుకుంటూ ఒక చేతిలో పెట్టుకొని తర్వాత మనమైతే నేను ఇక్కడ మోజరిల్లా చీజ్ తీసుకున్నాను. సో దాన్ని మనం మధ్యలో స్టఫ్ కింద పెట్టుకోవాలన్నమాట. సో అదేవిధంగా మళ్ళీ మధ్య మధ్యలో మనం ఆయిల్ అది హ్యాండ్కి అప్లై చేసుకుంటూ పైన కూడా మళ్ళీ మనము ఇంకోటి పైన ఇంకో లేయర్ యాడ్ చేయాలి. సో మనము ఆ లోపల ఉన్న చీజ్నంతా కూడా కవర్ చేయాలి. సో బయటకు రాకుండా స్లోగా కుక్ చేస్తే లోపల చికెన్ ప్రాపర్గా కుక్ అవుతుంది. ఎందుకంటే మనము ఇది చికెన్ మంచిగా ఉడకాలి. అండ్ మీరు మరీ లావుగా చేసుకున్నా కూడా కొంచెం పచ్చి పచ్చిగా ఉండిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్యాన్ మీడియం ఫ్లేమ్లో ఉండాలి. కట్లెట్స్ని స్లోగా కుక్ చేస్తూ లోపల చికెన్ని ప్రాపర్గా కుక్ చేసుకోండి. బయట లైట్ క్రిస్పీ టెక్స్చర్లో వస్తుంది అనమాట. So one side golden colour వచ్చాక మాత్రమే ఫ్లిప్ చేయండి. రిపీటెడ్గా టర్న్ చేస్తే మనకి బ్రేక్ అవ్వ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ పిల్లల కోసం చేస్తున్నట్టయితే మీరు చాలా లెస్ క్వాంటిటీ ఆఫ్ స్పైసెస్ వేసుకుంటే బెస్ట్ అని నేను చెప్తాను. సో ఆబ్వియస్గా మా ఇంట్లో మా చెర్రీ అయితే అసలు చికెన్ తినడనమాట. సో ఈ విధంగా మనం ప్లాన్ చేసి పెడితే వాళ్ళు కొంచెం తిన్నారు అనే సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది.
సో ఈ విధంగా మనము లెస్ ఆయిల్లో కుక్ చేసుకున్నా కూడా లోపల చీజ్ మెల్ట్ అయ్యి సూపర్ టెక్స్చర్ వస్తుందన్నమాట. సో ఆయిల్ ఎక్కువ లేకపోవడం వల్ల కూడా మనకి గ్రీజీ ఫీలింగ్ ఉండదు. సో రిపీటెడ్గా టర్న్ మాత్రం చేయొద్దు. అలాగే డీప్ ఫ్రై లేకుండా చేసిన ఈ కట్లెట్స్ టేస్ట్ అయితే మాత్రం అస్సలు కాంప్రమైజ్ లేకుండా లైట్గా ఉంటాయి. అండ్ డా డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి కూడా ఒకేషనల్లీగా ఎంజాయ్ చేయొచ్చు ఇది ఈజీగా. సో మనకి సైడ్స్ కూడా కొంచెం ఫ్రై అవ్వడానికి ఇలాగ మనం నుంచోపెట్టి ప్యాన్ హెల్ప్ ద్వారా సైడ్స్ కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. అండ్ ముఖ్యంగా మెయిన్ థింగ్ ఇక్కడ ఏంటి అంటే మీరు స్లో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి షాలో ఫ్రై చేసుకుంటూ రావాలి. లేకపోతే మనకి హై ఫ్లేమ్ వల్ల త్వరగా కుక్ అయిపోయి బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది పైన అంతా, ఇంకా లోపలంతా రాగా ఉండిపోతుంది అనమాట. అండ్ అలానే ఈ మిక్చర్ మీకు ఎప్పుడైనా మీరు కలిపినప్పుడు మ్యారినేషన్లో లూజ్గా అనిపిస్తే కొంచెం బ్రెడ్ క్రమ్స్ కానీ యాడ్ చేసుకోండి. సో దానివల్ల మీకు ఏంటంటే కొంచెం గట్టిగా వస్తుంది అండ్ కట్లెట్ షేప్స్ కూడా బాగా వస్తాయి, మంచిగా బైండ్ అవుతుంది అనమాట. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యిందో. బయట లైట్ క్రిస్పీ, లోపల ఫుల్ చీజీగా జ్యూసీగా చికెన్ చాలా టేస్టీ అయితే అదోస్. అసలు లెస్ ఆయిల్తో చేసినా కూడా ఫ్లేవర్ఫుల్లో కాంప్రమైజ్ అస్సలు అవసరం లేదు. అండ్ మీకు నచ్చితే video like, share and subscribe చేసుకోండి. అలాగే ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in my next vlog. Thank you for watching.